మీటింగ్ పెట్టుకుంటున్నాం. అయితే లేదని మనమే అంటున్నాం. ఏ దళితుల ఐక్యత అయితలేరు. ఎవరి మీద పోరాటం చేస్తున్నాం మనం? అగ్రవర్ణాల మీద పోరాటం చేస్తున్నామని ఒక్కొక్క మీటింగ్లో అంటాం. ఇది జరుగుతున్న కుల సంఘాలు కానీ ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నాం. ఏడా ఏ కులంలో ఏ పార్టీలో పనిచేస్తే ఎక్కడ అగ్రవర్ణాలు మనం అణిచివేయబడుతున్నారో చెప్పాలి. మనం మిగతా కుల సంఘాలకు మన డిహెచ్పిఎస్కు తేడేందో చెప్పాలి. ఈ విషయం చెప్తూ ఒక కాకి మీద గ్యారా యాదన్న గారు రాసినాడు. అరే బాబు, మీరందరు కొట్టుకోవడం కాదు, ఒక కాకిని చూడుర్రి, కాకికి ఉన్నటువంటి జ్ఞానం మీ అందరికి వస్తే ఖచ్చితంగా మీరందరూ ఐక్యం అవుతారు అనేటువంటి ఆలోచన చెప్తాడు. కాకికున్న గమనం కూడా, కాకికున్న గమనం కూడా ఓ దళితుడా నీకు లేకపాయనేమిరా. ముండ్లున్న చెట్టుకు, ముండ్లున్న చెట్టుకు పండుంటే కాకి జడవదు, కష్టమెంత ఎదురైనా కాయ తినక కదిలిపోదు, కాళ్ళు చేతులుండి కూడా ఓ దళితుడా గోళ్ళు గిల్లుకుంటవేమిరా.
అన్నా ప్రెస్ క్లబ్లో ఉన్నానా?
కాకికున్న గమనం కూడా ఓ దళితుడా నీకు లేకపోయేనేమిరా.
అన్నా, లొకేషన్ పెట్టమని చెప్తాను అన్నా.
బద్ధకమనే మాటకు బద్ధ శత్రువు కాకి, లోకానికి ముందులేసి కేకలేస్తుంది కాకి, పొద్దు బారెడెక్కిన గాని ఓ దళితుడా నిదురమత్తు వదులవేమిరా.
ఓకే.
మనం ఎక్కడున్నా కానీ ఒక్క కాకిని గిట్లా మనం రాయితోటో కట్టెతోటో కొట్టినట్లయితే తన జాతిని సంపినోన్ని తన్ని తరుముతుంది కాకి, తన జాతిని సంపినోన్ని తన్ని తరుముతుంది కాకి, మూకనంత ఏకం చేసి కేకలేస్తుంది కాకి, ఇంటి పక్కలోడు సచ్చినా ఓ దళితుడా కంటితో నువ్వు చూడవేమిరా.
అన్న, ఒకసారి లొకేషన్ పెట్టవా? అన్న, మన ఆఫీస్ది లొకేషన్ పెట్టవా ఒకసారి?
కాకికున్న గమనం కూడా ఓ దళితుడా నీకు లేకపోయేనేమిరా.
లొకేషన్ పెట్టవా అన్న మన షాప్ది?
ఈ విధంగా ఆయన ప్రశ్నిస్తుంటాడు. మనం ఎక్కడనో ఒక్కడ అంటే నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు మనల్నే ప్రశ్నిస్తారు, నువ్వు అట కాకపోతేవి, నువ్వు ఇట కాకపోతేవి అని మన దాంట్లో ఉన్నోళ్ళే అంటుంటారు.
ఓకే.
మరి ఎప్పుడు కావాలి ఈ మతాలు కులాల మీద ప్రతి ఎఫెక్టు? ఇప్పుడు బాపునలు అనుకున్నాం, వాళ్ళే మన మీద దాడి చేస్తున్నారు, వాళ్ళ మీదనే చేస్తున్నారు అనేటువంటి దాని మీద ఉన్నాం. ఈ కులాలు ఉన్నాయి మన దాంట్లో నుంచే గుళ్ళకు రాణిస్తలేరు కాబట్టి మేము క్రిస్టియన్లకు పోయినాం, తర్వాత ఇంకేమైనా మతాలకు పోయినాం, పోతలో మనమే పోతున్నాం అటు ఇటు.
ఏమో డిజైన్ చేయాలంట అన్న.
కాబట్టి మనకున్నటువంటి మెయిన్గా ఎడ్యుకేషన్గా మనం ఉన్నటువంటి మన వర్గాలందరం కూడా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం కల్పించిన విద్య మనందరం కూడా చదువుకుంటే మనం వాళ్ళ మీద ఏడ్చేదానికన్నా మనందరం మంచిగా చదువుకొని మనం చేసుకోవాలి. మనం దానికి సంబంధించినటువంటి విషయంలో మనం కూడా మన రైట్స్ గురించి పోరాటం చేయాలని కోరుతూ, అంబేద్కరు ఆశయాల భారత రాజ్యాంగమా చెబుతున్నా వినవమ్మా నీ కథ నేడు. అంబేద్కరు ఆశయాల భారత రాజ్యాంగమా చెబుతున్నా వినవమ్మా నీ కథ నేడు. స్వేచ్ఛా స్వాతంత్రాలను అందించిన గ్రంథమా గౌరవించబడని గణతంత్రము చూడు. మానవ మనుగడ కోసం కల్పించిన హక్కులు అధికారము కోల్పోయి చూస్తున్నవి దిక్కులు, అడుగడుగున మోసము అవుతున్నవు పరిహాసము. అంబేద్కరు ఆశయాల భారత రాజ్యాంగమా చెబుతున్నా వినవమ్మా నీ కథ నేడు. రాజ్యాంగము చట్టమంటూ చేస్తున్నారు ప్రమాణం, రాజకీయ ఎదుగుదలకు నీతోనే ప్రయాణం, రాజకీయ ఎదుగుదలకు నీతోనే ప్రయాణం, అడుగడుగున మోసము అవుతున్నవు పరిహాసము. అంబేద్కరు ఆశయాల భారత రాజ్యాంగమా చెబుతున్నా వినవమ్మా నీ కథ నేడు. ఈ విధంగా మన హక్కులను, మనకు సంబంధించినటువంటి రైట్స్ను అందరం కూడా ఐకమత్యంగా కలిసి కాపాడుకోవాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, మీ అందరికి కూడా కళాభివందనాలు తెలియజేస్తూ, మనువాదం మీద.